నేను ఒక చిన్న చిట్టి కథ ఒకటి చెప్తాను. ఒక తాత మనవడు నదీ తీరానికి వెళ్తారు. నదీ తీరానికి వెళ్ళాక తాతగారేమో ఓం నమ శివాయ శివాయ నమః అనుకుంటూ శివుడికి సంబంధించిన విషయాలన్నింటినీ ఆయన చదువుతూ ఉంటాడు. మనవడు అడుగుతాడు, ఈ విషయాల్ని నువ్వు ఎన్నో రోజులుగా చదువుతున్నావు, పలుమార్లు చదువుతున్నావు, ఒక్కసారి చదివితే సరిపోదా? మా సిలబస్ అయితే మేము ఒక్కసారి చదివి నెక్స్ట్ డే ఎగ్జామ్ రాసేస్తాం, నువ్వు ఎన్ని మార్లు ఎందుకు చదువుతున్నావు అంటే తాతగారు అంటారు, నీకు జల్లెడ ఇస్తాను, ఈ జల్లెడిని తీసుకొని వెళ్ళి ఆ నదికి అటువైపు వెళ్ళి నీళ్లు నింపుకుని రమ్మంటాడు. రమ్మంటే వాడు మనవడు చిన్నవాడు, వాడు వెళ్తాడు. వెళ్ళేసేసి ఏం చేస్తాడంటే ఆ జల్లెడలో నీళ్లు తీసుకొని ఇలా పళ్ళు బిగోని తీసుకొని వస్తాడు. వచ్చేసరికి నీళ్లు ఖాళీ అయిపోతాయి. అరే రే రే నీళ్ళు అయిపోయాయి, మళ్ళీ తీసుకురా అంటాడు. అలా పలుమార్లు పంపిస్తాడు. పంపించిన తర్వాత వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చెప్తాడు, నీకు నేను ఏదైతే జల్లెడ ఇచ్చానో ఆ జల్లెడ నేను బొగ్గు జల్లెడ పెట్టిన జల్లెడ, నువ్వు ఇరవై సార్లు వెళ్ళొచ్చావు, ఇరవై సార్లు కడిగాక ఆ జల్లెడలో ఉన్న ఆ బూడిద ఏదైతే ఉందో, బొగ్గు ఏదైతే ఉందో అది కడగబడింది. అలాగే మన శరీరంలో కూడా, మన మనసులో కూడా ఎన్నో మాలిన్యాలు, ఎన్నో తప్పిదాలు చేసి ఉంటాం. అవి కడుక్కుపోవాలి అంటే ఒకసారి కాదు, వందల సార్లు దైవనామస్మరణం, అది నారాయణ నామం కావచ్చు, శివనామం కావచ్చు, అది తలుచుకుంటూ ఉంటే లోపల ఉన్న ఏవైతే మలినాలు ఉన్నాయో ఆ మాలిన్యాలన్నీ కడుక్కోబడతాయి. అందుకే ఎప్పుడు కూడా ఓం నమ శివాయ శివాయ నమః అనే మంత్రాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండండి. మనం చేసిన తప్పిదాలన్నీ కడుక్కోబోతాయి. స్వస్తి, ధన్యోస్మి.